హలో,
కాంచనా, 10ంటికి రాజేంద్రన్ కలుస్తాను, నాకు గుర్తుందా?
బయలుదేరుతున్నాను. ఈ లోపల మీ ఫోన్ వచ్చింది.
నేను ఆఫీస్ కారు పంపిస్తున్నాను, అందులో వెళ్ళు.
కారొద్దు, నేనే వెళ్తాను.
లేదు లేదు, బయలుదేరిపోయింది, అందులోనే వెళ్ళు, సరేనా? బాయ్.
ఓ కొబ్బరి బొండ కొట్టు.
టైం ఎంతైంది బాబు?
ఏ టైం? టీవీ టైమా రేడియో టైమా?
నీ వాచ్ టైం
10 అయింది.
10ఏనా?
లేదు 10 అయింది. ఈ అడ్డమైన వాళ్ళకి టైం ఒకటి చెప్పాలి. అరే కాంచన ఇక్కడుందేమిటి?
ఒరే ఒరే ఒరే, మనకి పెళ్లిలో తగలేడు. ఇదిగో బాబు బాబు, ఇదిగో నాగార్జున గారు ఇల్లు ఎక్కడా?
అయ్యో జూబ్లీ హిల్స్ అయ్యా.
జూబ్లీ హిల్సా? ఇప్పుడు మనం డైరెక్ట్ గా వెళ్ళామనుకో ఆయన ఇంట్లోకి మాట్లాడచ్చా ఆయనతోటి?
గూర్ఖా పట్టుకుంటాడు,
నేను అడుగుతున్నా కదా. పోనీ గోడ దూకి వెళ్ళామయ్యా, మాట్లాడా?
కాళ్ళు ఇరుగుతాయి,
ఉండు. ఇదిగో ఇప్పుడు పొద్దున్నే బయటకు వస్తుంటాడు కదా, కారుకు అడ్డంగా పడిపోయాం అనుకో, మాట్లాడా?
వస్తుంటారు. బ్రేక్ వేయకపోతే చచ్చి ఊరుకుంటాం. ఎందుకయ్యా వాళ్ళతో నీకు పని?
చెప్తాను, పనుందే. పోనీ వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, అక్కినేని నాగేశ్వరరావు గారు.
ఉన్నారు ఉన్నారు.
నాగేశ్వరరావు గారు నేను క్లాస్మేట్లు అంటానయ్యా, మాట్లాడా?
అసలు వాళ్ళతో నీకు పనేమిటయ్యా? సినిమా ఏమైనా తీస్తున్నావా? మరేమిటి?
సీక్రెట్.
ఇక్కడే ఉండాలి. ఏమైపోయింది? ఎటు వెళ్ళిందబ్బా?
కాంచనా కాఫీ.
తీసుకొస్తున్నానండి.
చెల్లెమ్మా, వేడివేడిగా ఒక కప్పు కాఫీ ఇచ్చి నా చేతి తాగించుకుని పుణ్యం కట్టుకోమ్మా. ముద్దుల ప్రియుడు, అల్లరి ప్రియుడు, బొంబాయి ప్రియుడు సినిమాలు తీశారు గాని కాఫీ ప్రియుడు అని ఎవరూ సినిమా తీయలేదమ్మా. ఎవరైనా కాఫీ మీద సినిమా తీస్తే బాగుంటుందమ్మా. అది ఎయిర్కార్డ్ లొకేషన్ అయితే బాగుంటుంది. అక్కడ కాఫీ గింజలు దొరుకుతాయి. కాఫీ గింజల రాగంతో ఆ సాంగ్ ఎవరైనా తీస్తే చాలా బాగుంటుందమ్మా.
అవును, ఉడా పార్క్ వెళ్ళొచ్చావా? రాజేంద్రన్ కలిసావా?
కలిశాను. సరిగ్గా 10 గంటలకు వచ్చాడు. 11 గంటల వరకు అక్కడే కూర్చున్నాం.
11 గంటల వరకు అక్కడే ఉందా? 10 గంటలు ఉడా పార్క్ దగ్గర చూశాను. ఈలోగా తొర్రేడు తొండంగాడు వచ్చాడు. వాడొచ్చి డిస్టర్బ్ చేశాడు. ఆ తర్వాత చూస్తే లేదు. మరి గంట సేపు ఉన్నానంటుందేమిటి? ఏమై ఉంటుంది?
అక్కడే ఐస్ క్రీమ్ తింటూ కబుర్లు చెప్పుకున్నాం.
అక్కడంటే ఎక్కడా?
అదే ఉడా పార్క్ కొత్తగా ఓపెన్ చేశారు కదా, అక్కడే ఇనాగ్రేషన్ స్టోన్ మీద కూర్చున్నాం.
ఇనాగరేషన్ స్టోనా? ఆ గట్టు మీద నేను కూర్చున్నానే, వాళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నానంటుంది ఏమిటి? ఏమిటి ప్రక్రియ?
అది సరే, నా సంగతి అడిగారు, మధు కబుర్లేంటి?
ఏముంది, నిన్ను పొగట్టమే సరిపోయింది. కాంచన ఎంత మంచిది అంత మంచిది అన్నట్టు రేపు మధు బర్త్డే, మన నలుగురం రెస్టారెంట్లో కలుద్దాం చెప్పమంది.
మన నలుగురువా?
నేను, మధు, నువ్వు, రాజేంద్ర. రాజేంద్ర మాత్రం తప్పకుండా తీసురా.
అలాగే.
ఏంట్రా కాఫీ వదిలేసావు, బాలేదా?
కాఫీ బాగుంది, కాఫీ కప్పు బాగుంది. నాకే ఏమీ అర్థం కావటం లేదు. ఒకటే టెన్షన్. ప్రక్రియ. బయటకెళ్తే ఆ తిర్రేడు తొండంగాడు పట్టుకుంటాడు. చిరంజీవి ఇల్లెక్కడా, నాగార్జున ఇల్లెక్కడని చంపుతాడు. ఇక్కడ చూస్తే వీడేం మాట్లాడుతున్నారో అర్థం కాదు. ప్రక్రియ.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, కూర్చోండి.
Kanchana, she is
Madhulatha.
You are Kanchana, right? గులాబీని మల్లెపువ్వును ఎవరూ పరిచయాలు చేయక్కర్లేదు.
అబ్బా, మీరిద్దరు గులాబీ మళ్ళీ అయితే నేనేమిటో.
కాలీఫ్లవర్.
మీ నవ్వు చాలా బాగుంది.
అవును, రాజేంద్ర గారు రాలేదు?
ఆఫీస్ నుంచి నేరుగా ఇక్కడికే వచ్చేస్తానన్నారు.
ఆహా,
కొన్ని రాజేంద్ర వచ్చే లోపల ఆర్డర్ ఇచ్చేద్దామా?
మీరు చాలా అందంగా ఉన్నారు.
మిమ్మల్ని చూశాక కాదని డిసైడ్ చేసుకున్నా.
అవును, మీరిద్దరు అందగత్తెలు, మరి నేనేమిటో.
వయసులో ఉన్న ఆడపిల్లకు కోతి కూడా అందంగా ఉంటుంది.
నిన్ను అచ్చం కోతిలాగా ఉన్నావు. అయ్యో, ఆర్డర్ వచ్చేసిందే, రాజేంద్ర ఇంకా రాలేదు.
పాపం కాంచన ఫీల్ అవుతోంది. రవి, నువ్వు ఫోన్ చేసిరా.
చేసేస్తా.
మీరెందుకు? నేను వెళ్ళి ఫోన్ చేసి వస్తాను. భగవంతుడా, రాజేంద్ర నన్ను కాదని విషయం రవికి తెలియకూడదు.
దొరికాడా?
దొరకడం తప్పించుకోవడం అన్నీ అయిపోయాయి. ఈ మొగాళ్ళు ఎప్పుడు ఇంతే.
ఏమైంది కాంచన?
అర్జెంట్ పనుందట, బెంగళూరుకు వెళ్ళాలట.
నిజంగానా?
అంటే కాంచన అబద్ధం చెప్తోందనా? మీ మగాళ్లకు మూతి మీద మీసాలున్నట్టే నోట్లో అబద్ధాలుంటాయి.
ఆహా, ఏం స్టేట్మెంట్.
హలో రవి, ఇంకో నెల రోజుల్లో నీకు కాంచనకి విడాకులు మంజూరు కావచ్చు.
అలాగే బాబాయ్, ఉంటా. కాంచనా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఇదిగోండి.
వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం. నిన్న తీసుకెళ్లిన బాక్స్లో ఏమీ తినలేదు. ఈ రోజు మీకు ఇష్టమైనవన్నీ చేసి బాక్స్లో సర్దాను, మిగలకుండా తినాలి.
అలాగే, అవసరమైతే బాక్స్ కూడా తినేస్తాను. శ్రీమతి గారు, వెళ్ళొస్తాను.
ఓకే.
ఒకరికి ఒకరు అన్నీ అయ్యుంటూ ఎవరికి వారై ఉన్నామనుకుంటూ తెలియకుండా ముడిపడిపోతూ శ్రీమతి వెళ్ళొస్తా అంటూ అతని వీడు కోలట, క్షేమంగా వెళ్ళి రండి అంటూ ఆమె సాగనంపుట, వింత కదా ఈ జంట కథ, వింత కదా ఈ జంట కథ.
చూడు కాంచనా, మనిషికి మంచి తోడు ఒకటి పుస్తకం, రెండోది సంగీతం. ఇదిగో 2 in 1 cassette player, ఇవిగో క్యాసెట్లు.
3000 పెట్టి ఇప్పుడు నాకెందుకండి?
3000 అంత డబ్బే? చెప్తాన్రా.
హలో,
నువ్వా? రా లోపలికి రా.
దారిలో అనుకోకుండా వర్షం, సడన్ గా మీ ఇల్లు కనిపించింది, వచ్చేసా.
మంచి పని చేసావు.
పాపం చూడండి ఎలా తడిసిపోయిందో.
వర్షంలోనూ కష్టాల్లోనూ మనుషులు అప్పుడప్పుడు పడాల్సిందేలే.
చూసావా చూసావా కాంచనా, పాపం తడిసిందే, అయ్యో అని జాలి లేకుండా.
<laughs>
ఆయనకు అదో సరదా. పద పద, తల తుడుస్తాను, లేకపోతే జలుబు చేస్తుంది. ఏ బట్టలు బాగా తడిసిపోయాయి.
అలాగా? నా ప్యాంటు షర్టు ఇవ్వనా?
నా బట్టలున్నాయి, మీరు వెళ్ళి వేడి వేడిగా కాఫీ పట్టండి.
నేనా? కాఫీయా?
మగాళ్ళు అప్పుడప్పుడు వంట చేస్తేనే ఆడాళ్ల కష్టాలు తెలుస్తాయి కదక్కా.
అమ్మో, ఇద్దరు ఆడాలు ఒక చాటు చేరితే ప్రపంచ యుద్ధం వస్తుందంటారు. తప్పుతుందా? చేస్తాను. Coffee ready.
ఏమిటి అలా చూస్తున్నారు?
లక్ష్మీ సరస్వతుల్లా ఉంటేను.
చాలే ఆపు.
ఆపేగాని కాఫీ తీసుకోండి.
నువ్వు తీసుకోవా?
ఎక్కువ కాఫీలు తాగొద్దని మేడం గారు ఆర్డర్స్. అప్పటి నుంచి కాఫీ కట్. ఒట్టి హార్లిక్సే, అది కూడా తాగను, తింటాను. కాంచనా, హార్లిక్స్ ఎక్కడ పెట్టావు? కనపట్లేదు.
అక్కడే ఉందండి, చూడండి.
సరే.
ఆయనకంటే పసిపిల్లాడు నయమనుకో.
పసిపిల్లడా?
అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
ఓ
నిద్ర లేవగానే రాగి గ్లాస్తో నీళ్ళివ్వాలి.
సరే.
వాకింగ్ వెళ్ళటానికి షూస్ తుడిచి రెడీ చేయాలి. ఇంకా బాత్రూంలో నీళ్లు, టవలు, సోపు అన్నీ రెడీ చేయాలి. స్నానం చేస్తూనే టిఫిన్ రెడీనా టిఫిన్ రెడీనా అని కేకలు. ఆయిల్ లేకుండా టిఫిన్, ఇడ్లీ లాంటివన్నమాట. అప్పుడప్పుడు దొంగచాటుగా నెయ్యి వేసుకోవడానికి ట్రై చేస్తారు. జాగ్రత్తగా చూడాలి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు క్యారీ రెడీ చేసి కారు దాకా సాగనంపాలి. మర్చిపోయాను, నాన్ వెజిటేరియన్ ఇష్టపడరు, ఆకుకూరలతోటే భోజనం. మళ్ళీ లంచ్ టైంలో ఫోన్ చేసి ఫోన్ చేశారా లేదా అని ఆయన ఒకటికి 10 సార్లు అడగాలి. అక్క, కూతుర్ని కాపురానికి సాగనంపే కన్నతల్లి చెప్పినట్టు చెప్పావు. దేవతకు మాటలు వస్తే ఎలా ఉంటుందో నిన్ను చూస్తే చాలు.
అబ్బా, ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. చిలక 200. అయినా చిలక నీకెందుకురా? ఏదైనా గిఫ్ట్ ఇస్తావా?
అది కాదురా, కాంచనకి చిలకంటే ఇష్టం, అందుకనే కొన్నా.
రామాను చెనిక్కాయ పెట్టాను, రామాను చెనిక్కాయ పెట్టాను. ఓహో, నీకు వలవడం రాదు కదూ. నువ్వు బయటికి రా, నేను వలిచి పెడతాను. దామా దా దామ్. అరే ఎగిరిపోయిందే.
ఏంటి ఎగిరిపోయిందా? ఎంత పని చేశావురా?
మరేం పర్లేదు, అక్కడ చెనిక్కాయల మీద కూర్చుంది, మనం వెళ్ళి తెచ్చుకుందాం దా. జా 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 జా. అబ్బా అబ్బా, ఆహా, అబ్బా, రవి పిచ్చి చిలక పోతే పోయింది, వేరే ఒకటి కొనుక్కోవచ్చు. నువ్వు రా ప్రక్రియ.
చూసావా నీకోసం ఏం తెచ్చాను?
ఏమిటండి ఈ దెబ్బలేమిటి? ఈ రక్తం ఏమిటి? ఏమైంది?
అరే ఎందుకంత కంగారు పడతావు? నువ్వు ఒకసారి చిలకంటే ఇష్టం అని చెప్పావు గుర్తుందా? అందుకే నీకు ప్రజెంట్ చేద్దామని చిలకను కొన్నాను. దీనికేమో పంజరంలో ఉండటం బోరు కొట్టింది కాబోలు, మంచి ట్రాఫిక్ చూసి తుర్రమని ఎగిరిపోయింది.
అందుకని మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా?
అరే ఇదేదో చిన్న,
చూడండి బాబాయ్ గారు, నేను చేసిన పని.
నువ్వు ఉండు నేను చెప్తాను. అది కాదు మావయ్య, అసలు విషయం ఏంటంటే తనకేమో చిలకంటే ఇష్టం.
ప్రియసతి కోసం బంగారు జింక వెనక పరుగులు తీసే శ్రీరాముడిలాగా ఇంతటి శ్రమ ఎందుకే చిలక? ఆమెకు ఇష్టమై కానుక ఇచ్చి మురిసినాడట. ఏమి బంధముందట అంటే బదులు చెప్పలేదట. వింత కదా ఈ జంట కథ, వింత కదా ఈ జంట కథ.
సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
సర్లే, ఇంత చిన్నదానికి డాక్టరా?
గొడవలు పడుతున్న ఎంతో మంది భార్యాభర్తలకి నేను విడాకులు ఇప్పించాను. అది నా వృత్తి ధర్మం. కానీ సీతారాములు లాంటి మీ జంట నా చేతుల మీదుగా విడిపోవాల్సి రావడం నా దురదృష్టం. ఇంకో 10 రోజుల్లో విడాకులు తీసుకోవడానికి మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది. అదే మార్చి 24వ తేదీ.
ఏం చెప్పడానికి వచ్చావు?
మార్చి 24వ తేదీ వాళ్ళ విడాకుల డేటు అని చెప్పడానికి వచ్చాను.
నేను నీకేం చెప్పాను? వాళ్ళకు విడాకులు ఇప్పించొద్దని చెప్పానా?
ఇచ్చేది నేను కాదు, జడ్జి.
నువ్వు జడ్జి గారి కాళ్ళు పట్టుకుంటావో, గడ్డం పట్టుకుంటావో, జుట్టు పట్టుకుంటావో, చేతిలో ఉన్న సుత్తే పట్టుకుంటావో, వాళ్ళకి విడాకులు మంజూరు చేశావా?
ఇదేమిటయ్యా బాబు, వాళ్ళు విడాకులు కావాలంటే నన్ను చంపుతారంటావు.
విడాకులు ఇయ్యడం తప్ప కలపడం వీడికి తెలీదా? ఏ ప్రక్రియ? తప్పించుకుని పారిపోయాడు. ఒరే నల్లకోటు లాయరు, నీ నల్లకోటును దాచేస్తాను. ఎలా కోర్టుకెళ్తావో నేను చూస్తాను. అంతవరకు ఈ కత్తిని మడవను, తెరిచే ఉంటాను. ప్రక్రియ.
కాంచనా రవి అనే దంపతుల మధ్య గొడవల వల్ల ఒకరంటే మరొకరికి ద్వేషం పెరిగి సంసారంలో శాంతి లేకపోవడం వల్ల ఇద్దరికీ విడాకులు మంజూరు చేయడమైనది.
కాంచనా, అక్కడ దేవుడి దర్శనమైంది, ఇక్కడ ఈ దేవత దర్శనమైంది. కాంచనా, నీకో గుడ్ న్యూస్. ఈ రోజు నేను జూనియర్ లాయర్గా జాయిన్ అవుతున్నాను.
కంగ్రాచులేషన్స్.
Thank you Kanchana. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను.
అడుగు.
మా పెళ్లి కొప్పుకున్న నువ్వు నాకు దేవతతో సమానం. అందుకే నీ చేతుల మీదుగా నా పెళ్లికి తాళిబొట్టు చేయించివ్వాలి. చేయిస్తావా?
తప్పకుండా. అర్ధభాగం ఇవ్వడానికే సిద్ధమైన దాన్ని నీ కోరిక తీర్చలేనా మధు?
Thank you అక్క, వస్తాను.
All the best.
Rama Kanchana, సమయానికి వచ్చావు. ఇక్కడ సుమంగళ పూజ జరుగుతుంది. తాళి పూజ చేస్తే భార్యాభర్తలు కలకాలం పార్వతీ పరమేశ్వర్లా కలిసిమెలిసి సుఖంగా ఉంటారు. రామ్మా.
తాళి బొట్టుకి భారీగా బ్రతికే అదృష్టానికి దూరం కాబోతున్నా దాన్ని.
కాంచనా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? భర్తకు దూరం కావాలని, ప్రేమించిన వాడికి దగ్గరవ్వాలని కోరుకున్న దానివి నీ కోరిక తీరబోతుంటే ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలి కాని ఏడవకూడదమ్మా.
అమ్మా,
ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? రాజేంద్ర నీ భర్త కాబోతుంటే ఈ కన్నీళ్ళేంటమ్మా?
నీకు కన్నీళ్లే కనిపిస్తున్నాయి, కానీ నా మనసు కార్చే కన్నీళ్లు నీకు కనిపించడం లేదు.
ఏం జరిగింది? నువ్వేదో దాస్తున్నావు. నీ తాళి మీద ప్రమాణం చేసి చెప్పు.
చెప్తానమ్మా,
కాంచనా, రవికి ఈ విషయం ఎందుకు చెప్పలేదు?
రవి మధు ఒకటి కావాలి. నా జీవితం కోసం రవికి మధును దూరం చేయలేను. రవి మధు ప్రేమలో ఒకసారి ఓడిపోయారు. నా వల్ల రెండోసారి వాళ్ళ ప్రేమ ఓడిపోకూడదు. అందుకే రాజేంద్ర నన్ను కాదన్న సంగతి చెప్పలేదు. చెప్తే రవికి నేను అన్యాయం చేసిందాన్ని అవుతాను. నా భర్తగా పొందే ఆనందం కంటే మధు భర్తగా జీవితం గడిపితే రవికి ఎక్కువ ఆనందం దొరుకుతుంది.
అందుకని నీకన్యాయం చేసుకుంటావా?
అమ్మా, ఎంతకాలం భర్తతో గడిపానన్నది కాదు, గడిపిన కొద్ది రోజులు ఎంత ఆనందంగా గడిచాయి అన్నది కావాలి. ఆ ఆనందం, తృప్తి నాకు దొరికాయి.
ఆ తృప్తితో జీవితం గడుపుతావా?
అది ఈ జన్మకే కాదు, 10 జన్మలకు సరిపోతుంది. అమ్మా, నా భర్త పెళ్లికి నేనిచ్చే పెళ్లి కానుక భారీగా నేను దూరం కావడమే.
కాంచనా,
అమ్మా, నాకు అనుమానం తీరుస్తావా?
ఏంటమ్మా?
నా భర్త విడాకులు తీసుకుంటే ఈ తాళి తీయాలా అమ్మా? నేను చచ్చిపోతే నన్ను సుమంగళిగా సాగనంపుతారా?